అందరికీ నమస్తే అండి. వినేవాళ్ళు ఉండాలి కానీ మా జగనన్న ఎన్ని ఉపన్యాసాలన్నా చెప్తాడు. తన అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావడం మానేసి చేపల కొట్లు, మటన్ దుకాణాలు, చికెన్ షాపులు పట్టుకొచ్చాడు. ఇవాళ రాష్ట్రానికి ఏదైనా ఒక పరిశ్రమ వచ్చిందనుకోండి, తన కార్యకర్తల చేత, తన నాయకుల చేత క్రెడిట్ క్రెడిట్ దొబ్బేసే ప్రయత్నాలు చేస్తున్నాడు. గతంలో మనం కియా కార్లకు సంబంధించి, కియా పరిశ్రమకు సంబంధించి అసెంబ్లీలో ఒక స్టోరీ ఒకటి చెప్పుకొచ్చారు కదా. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు ఆయన ఒక లేఖ రాశారు ఆ కంపెనీ ప్రతినిధికి. రాజశేఖర రెడ్డి గారు లేఖ రాశారు కాబట్టి ఆ విజ్ఞప్తి మేరకు ఆ కంపెనీ మన రాష్ట్రంలో పెట్టారని చెప్పేసి అని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చేత ఒక మా అసెంబ్లీలో మాట్లాడిపించేశారు. ఇవాళ కూడా సేమ్ అంతే. మన రాష్ట్రంలో పరిశ్రమలు వస్తూ ఉంటే నిన్న మొన్నటి దాకా తొంభై తొమ్మిది పైసలకి ఎందుకు ఇస్తున్నారు, టీసీఎస్కి ఎందుకు ఇవ్వాలి, ఇంకో కంపెనీకి ఎందుకు ఇవ్వాలని చెప్పేసి అని ఏడ్చారు. ప్రజల్లో వ్యతిరేకత మొదలైంది. వాళ్ళ ముఖం దుబ్బకు మూసేస్తున్నారు. ఎవరు అదేంట్రా రాష్ట్రానికి పరిశ్రమలు వస్తుంటే ఏడుతున్నారని చెప్పేసి వ్యతిరేకత వచ్చేటప్పటికి ఇప్పుడు ఒక కొత్త రాగం అందుకున్నారండి. గతంలో వైజాగ్లో ఒక సమ్మిట్ పెట్టారు కదా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా. దావోస్ ఎందుకు వెళ్ళలేదంటే అక్కడ భయంకరంగా సెలహేస్తుంది, మేము వెళ్ళాం, అక్కడ స్నానాలు చేయలేకపోతున్నాం అక్కడికి, అందుకే వెళ్ళట్లేదు అని చెప్పేసి వైజాగ్లో ఒక పెద్ద సమ్మిట్ పెట్టేశారు. ఆ సమ్మిట్లో కొంతమందిని ప్రముఖ వ్యాపారస్తులను వ్యాపారవేత్తలను పిలిచారు. వాళ్ళతో పాటు మా పేటీఎం కార్యకర్తలకు సూటు బూటేసి తీసుకెళ్ళిపోయారు అక్కడికి. మధ్యాహ్నం ఒక అరగంట భోజనం లేట్ అయిందని చెప్పేసి అక్కడ వాళ్ళు కొట్టేసుకున్నారు. అందరం చూసింది అది. ఏకంగా ఒక పెద్ద ప్రచారం చేసుకొచ్చారు, పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అని చెప్పేసి అని. ఏ కంపెనీతో ఒప్పందాలు చేసుకున్నారా అంటే మాజీ మంత్రి అయినటువంటి గుడివాడ అమర్నాథ్ కూడా చెప్పలేడు. కారుమూరి వెంకటరెడ్డి కూడా ఒక వీడియో మాట్లాడుకొచ్చేసాడు, వినిపిస్తామనంట. జగన్మోహన్ రెడ్డి హయాంలోనట పెట్టుబడులు వరదంట, పరిశ్రమలు ఏకంగా తన్నుకొచ్చేసింది అంట. ఇప్పుడు ఆ క్రెడిట్ మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారు దొబ్బేస్తున్నారని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. వినిపిస్తామనండి.
అసలు నాయుడు గారు అధికారంలోకి వచ్చినటువంటి ఈ పదిహేడు నెలల కాలంలో ప్రతిరోజు మీకు బ్యానర్ హెడ్డింగ్ చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ వెలిగిపోయింది, ఆంధ్రప్రదేశ్ అదిరిపోయింది, రోజుకు లక్షల కోట్ల పెట్టుబడులు, అసలు ఆంధ్రప్రదేశ్ కోసం క్యూ కడుతున్నారు, ఇలాంటి స్టేట్మెంట్స్. నిన్న విశాఖపట్నంలో సమ్మిట్ జరిగింది. సమ్మిట్ జరిగితే ఒకళ్ళేమో పెట్టుబడుల ధమాకా, తొలి రోజు ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల ఎంఓయూలపై సంతకాలు, ముందు రోజుతో కలిపి పదకొండు లక్షల తొంభై ఒక్క వేల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్ల ఎంఓయూలు, మొత్తంగా పదమూడు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల నలభై ఐదు మందికి యువతకు ఉపాధి అవకాశాలు అని చెప్పి హెడ్డింగ్ పెట్టారు. ఇంకోటి ఈనాడేమో పెట్టుబడుల వరద అని పెట్టారు. పెట్టుబడుల వరద కాదు, క్రెడిట్ చోరీ వరద కురిసింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడు మార్చి నెలలో జరిగినటువంటి సమ్మిట్ ఏదైతే ఉందో Global invest investor summit Visakhapatnam, ఆ సమ్మిట్ లో ఏదైతే పదమూడున్నర లక్షల కోట్ల రూపాయలకు కుదిరినటువంటి ఒప్పందాల్లో భాగంగా ఎన్టీపీసీ కానీ, రెన్యూ ఎనర్జీ కానీ, లేదంటే మీరు అన్నట్టుగా అంతకుముందు ఉన్నట్టు వచ్చినటువంటి డేటా సెంటర్ కానీ, సో నిన్న ఏదైతే బ్లూ బ్రూక్ ఫీల్డ్ మీరు అన్నది ఆ బ్రూక్ ఫీల్డ్ కానీ, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చినటువంటి ఎంఓయూలు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అలాట్ చేసినటువంటి ల్యాండ్ ఎలికేషన్స్, వాటిని ఇప్పుడు మీ ఖాతాలో వేసుకునేటటువంటి ప్రయత్నం
బాబా సిగ్గుందిరా నీకు అసలు వెంకటరెడ్డి?
నాయుడు గారు అంటారు.
కాస్త సిగ్గు అనిపించట్లేదా? జగన్మోహన్ రెడ్డి హయాంలో భూములు కేటాయించారా? సరే, ఆ కేటాయించిన జీవోలు ఉంటాయి కదా, ఉంటాయి ఉండవా? ఏ పరిశ్రమ వచ్చింది, ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి, ఎంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించబోతున్నారో, అలాగే మీ హయాంలో ప్రభుత్వం వాళ్ళకి ఎన్ని ఎకరాల భూమి కేటాయించారు, ఎక్కడ? ఆ జీవోలు అయితే ఉంటాయిగా, ఉండకుండా ఉండవుగా. ఒకవేళ మీకు అంత అవగాహన లేకపోతే కనుక ముఖ్యమంత్రికో లేదంటే ఆ యొక్క శాఖకి సంబంధించి మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్కో క్లారిటీ ఉండే ఉండాలి, ఉంటుంది ఖచ్చితంగా. ఒక ప్రెస్ మీట్ పెట్టమను, మీరు చేసుకున్న ఒప్పందాలు ఏంటి, ఎంతమంది ఒప్పందాలు చేసుకున్నారో, ఎన్ని పరిశ్రమలకు మీరు భూములు కేటాయించారు అనేది వివరంగా చెప్పమని అప్పుడు నమ్ముతాం. మీరు పరిశ్రమలు తీసుకొచ్చారా? వినిపిస్తా విను. మన జగనన్న తెలివితేటలో అప్పట్లోని మీరు పులివెందుల్లో ఒక సభ పెట్టుకొని అక్కడ ప్రజలను ఉద్దేశించి ఫిష్ ఆంధ్ర అని చెప్పేసి ఒక కార్యక్రమం స్టార్ట్ చేసాడు, గుర్తుందా? దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలతోనో ఎంతతోనో ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాడు. రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వేల దుకాణాలు పెట్టారు. ఆ పద్నాలుగు వేల దుకాణాలకే సాక్షిలోని మీ అనుకూల మీడియాలోని పెద్ద పెద్ద ప్రకటనలు, జగనన్న దేవుడు, చేపల వాళ్ళు ఒక చే చేపల వాళ్ళేమో ఒక చేతితోటి, పెద్ద పెద్ద చేపలేమో ఇంకో చేతితోటి, ఇంక రాష్ట్రం అంతా చేపలే చేపలు, చేపలే చేపలు, చేపలు అమ్మేయండి చేపలు పట్టండి, చేపలు అమ్మేయండి చేపలు పట్టండి. ఇంటర్వ్యూలో మళ్ళీ గొప్పగా చెప్పుకొచ్చాడు. టీవీ తొమ్మిదికో దేనికో ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. చేపలు తినడమే కాదు చేపలు పట్టడం కూడా నేను నేర్పిస్తున్నాను అన్నాడు. పరిశ్రమలు రా అంటే పరిశ్రమలు ఎందుకు కావాలో, నేను సంక్షేమ పథకాలు ఇస్తున్నాను కదా అన్నాడు. ఎవడైనా పరిశ్రమల గురించి మాట్లాడితే మన పేటీఎం జర్నలిస్టుల చేత పరిశ్రమల వల్ల ఉపాధి ఎందుకు దొరుకుద్ది, ఇప్పుడు స్విగ్గీ జొమాటోలు చేసుకుంటలేదా అని చెప్పేసి అదొక రకమైన విష ప్రచారం చేయించాడు. చేయించలేదా? ఇవాళ పరిశ్రమల గురించి మీరు మాట్లాడుతున్నారు. ఆగరు అన్న, జ్ఞాన గులుకులు ఇంకా చాలా ఉన్నాయి, వినిపిస్తా. ఇదిగో గుర్తుందా ఇది? మా రోజా మీరు ప్రారంభించిన ఫిష్ ఆంధ్ర, మినీ ఫిష్ ఆంధ్ర, మళ్ళీ మామూలుగా కాదు, ఆంధ్ర మినీ, ఆంధ్రప్రదేశ్ పేరుని ఇంక చేపల ఆంధ్రప్రదేశ్గా మార్చేశారు. ఒక పక్క మన పక్క రాష్ట్రాలేమో IT రంగాల్లో దూసుకుపోతూ ఉంటే, ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్తూ ఉంటే మీరు ప్రారంభించింది ఏంట్రా? ఫిష్ ఆంధ్ర. చేపలు అమ్ముకోండి. ఇంకా ఉన్నాయి అలాంటివి. ఇగో
పరిసర ప్రాంత వాసులతో పాటు పరిసర ప్రాంత వాసులకు చేపలు రొయ్యలు, ఇది నిజంగా పులివెందుల్లో నేను ఏ పొద్దు అనుకులతో
పూర్తి వీడియో వినిపిస్తా ఉండరు, పూర్తి వీడియో వినిపిస్తా. రైట్,
అంటే వాళ్ళు చెప్పేవారు. అంటే ఇక్కడ మాత్రం రాజశేఖర రెడ్డి సొంతూరులో కూడా
మామూలుగా తాగడానికి నీళ్ళు.
చేపలు రొయ్యలకు సంబంధించిన షాప్స్ కూడా వస్తాయి అని చెప్పి చేపలు రొయ్యలు చేపలు రొయ్యలకు సంబంధించిన షాప్స్ కూడా వస్తాయి అని చెప్పి బహుశా ఎవ్వరం కూడా ఊహించిండం.
అదిగోండి.
ఫ్రెష్గా ఉన్న ప్రాన్స్, ఫ్రెష్గా ఉన్న చేపలు కూడా, చేపలు రొయ్యలు ఇటువంటి అన్నీ కూడా అమ్మే కార్యక్రమం, అమ్మే పరిస్థితి కూడా. దీనివల్ల జరిగే మంచి ఏమిటంటే చేపలు రొయ్యలు తింటే ఆరోగ్యంగా బాగా ఉండే పరిస్థితి చివరికి మా పులివెందుల ప్రజలకు కూడా దక్కే ఒక మంచి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కూడా.
మీరు తీసుకొచ్చిన చేపల కంపెనీలు అన్నమాట, అంటే చేపల దుకాణాలు, కంపెనీలు కూడా అనకూడదేమో వాటిని, దుకాణాలు అనాలి. ఉన్న పరిశ్రమలు తరివేసి రాష్ట్రానికి చేపల కొట్లు, మటన్ కొట్లు, లేదంటే చికెన్ కొట్లు పెట్టుకోమని చెప్పేసి ఉపన్యాసాలు ఇచ్చి గత ప్రభుత్వం అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో అప్పుడు వచ్చిన పరిశ్రమల్ని సగానికి పైగా తరిమేసి కొన్నిటికైతే వాటిని కూడా మీ హయాంలో తీసుకొచ్చేవానో లేదంటే అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు వచ్చినాయి అని చెప్పేస్తానో ఒక కట్టుకథ లాంటిది అల్లి అది కూడా మీ అకౌంట్లో వేసుకునే ప్రయత్నాలు చేసి ఇవాళ వచ్చి మీరు పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తారా? క్రెడిట్ చోరీయా? మీరు చేసేది అసలైన క్రెడిట్ చోరీ. మీ హయాంలో ఎన్ని పరిశ్రమలు వచ్చినాయో చెప్పంటారా అంటే ఇవాళకే చెప్పలేరు. అక్కడ దాకెందుకు, నిన్న మొన్నటి వరకు వాడు నిన్న కూడా ఒక పోస్ట్ వేసాడు వాడు ఫేస్బుక్లో, ఏదో ఒక పరిశ్రమకు భూమి కేటాయిస్తే కేవలం ఒక రూపాయికి ఇరవై ఏడు ఎకరాలు కేటాయించేశారు, దాని విలువ ఏకంగా వెయ్యి కోట్ల రూపాయలు, వాళ్ళు ఇచ్చేది కేవలం తొమ్మిది వేల మందికో పదివేల మందికో ఉపాధి అవకాశాలు కల్పిస్తామంటున్నారు. వాళ్ళు ఇచ్చే పదివేల మందికి అంటే వాళ్ళు పదివేల మందికి ఉద్యోగాలు ఇస్తే వాళ్ళకి వెయ్యి కోట్ల రూపాయలు భూములు ఇచ్చేస్తారా అని వాడు పొద్దున్న ఫేస్బుక్లో పోస్ట్ వేసాడు వాడు. ఇవాళ వచ్చి పరిశ్రమల గురించి మాట్లాడుతున్నారు. సాయంత్రం అయితే మళ్ళీ సాక్షి డిబేట్లు ఏమని మాట్లాడతారంటే రాష్ట్రంలో పరిశ్రమలు వస్తుంటే ఉపయోగం లేదు, పరిశ్రమల వల్ల ఏం ఉపయోగం లేదు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినవి ఆయన బినామీలు, అక్కడ భూమి వెయ్యి కోట్లు ఉంది, మా జగనన్న అయితే కనుక వెయ్యి కోట్లుని భూమిని కూడా తాకట్టెట్టేసి సంక్షేమ పథకాల రూపంలో ఆ పప్పు బెల్లాలాగా పనిచేద్దుడు, లేదంటే సగం తినేద్దుడు. అలాంటిది ఏకంగా పరిశ్రమలు తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్న యువత అందరికీ కూడా వీళ్ళు ఉపాధి కల్పించేస్తున్నారని చెప్పేసి అని మాట్లాడతారు. సాయంత్రం డిబేట్ అదే ఉంటుంది. సాక్షి టీవీలో సాయంత్రం డిబేట్ ఏంటంటే ఈ పరిశ్రమల మీద పడి ఆడవడం అన్నమాట, దానిపైనే ఎడుగుతారు. ఇంకా ఇది మరి ఎదో బుద్ధులు పోవాలా మన దగ్గర, అవి పోవు. ఇంకా నేను మళ్ళీ చెప్తున్నా, మీ హయాంలో రాష్ట్రానికి వచ్చిన పరిశ్రమలు ఏమీ లేవు, మీరు తీసుకురాలేదు. తీసుకొచ్చి ఉంటే కనుక ఇప్పుడు కాదు అప్పుడే మాట్లాడుతారు, మీరు అధికారంలో ఉన్నప్పుడే మాట్లాడుతారేమో. ఆ రోజు అంతా మేము బటన్ నొక్కేసాం, బటన్ నొక్కేసాం, పరిశ్రమలు కాదు బటన్ కావాలి, బటన్ కావాలి, బటనే నొక్కాలి, మేము ఇట్ట బటన్ నొక్కితే అట్ట డబ్బులు అడిపోతాయి అనేవాడు. కేవలం జగన్మోహన్ రెడ్డి పేరు ఇంకా ఆల్మోస్ట్ ఇంకా బటన్ రెడ్డిగా మార్చేసుకుందటేమో. ఓ బటన్ నొక్కాలా, మన ఫోటో రోడ్డు మీద పెట్టించాలా, ఓ బిందు పాలు వేసేయాలి. బటన్ నొక్కాలా, మన ఫోటో పెట్టాలి, ఓ బిందు పాలు వేసేయాలి. చేసిన వ్యవహారాలు అయ్యే. మీరు పరిశ్రమలు తీసుకొచ్చారంటే ఎవరు నమ్మరు అబ్బాయి, అది గుర్తుపెట్టుకోండి బాగా. ఉన్నారా అంటే బ్రహ్మాండంగా అభివృద్ధి చెందే రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి తన తీసుకున్న పిచ్చ నిర్ణయాల వల్ల రాష్ట్రాన్ని సగం సర్వనాశనం చేసేసాడు, సగం పరిశ్రమలు తరిమేసాడు. ఇవాళ మీరు వచ్చి మళ్ళీ క్రెడిట్ దొబ్బేసే ప్రయత్నాలు చేస్తున్నారు, మా హయాంలో వచ్చినాయి అని చెప్పేసి అని. ఏ నువ్వు కాదు ఆ గుడివాడ అమర్నాథ్ని ప్రెస్ మీట్ పెట్టి ఒకసారి చెప్పమని చెప్పు, మేము వింటాం. ఏ మీరు పరిశ్రమలు తీసుకొచ్చారన్న మాటలు మాట్లాడొద్దు అబ్బాయి, అది బాగా గుర్తుపెట్టుకో.